రాజధాని రెండో విడత భూ సమీకరణ విషయంలో మెజారిటీ రైతుల నుంచి సానుకూలత వ్యక్తమవుతున్నా కొందరు మాత్రం అభ్యంతరం చెబుతున్నారు. తాడికొండ మండలంలోని 3 గ్రామాల్లో ఇవాళ ప్రజాభిప్రాయ సేకరణ జరగ్గా రైతుల నుంచి భిన్నాభిప్రాయాలు వచ్చాయి. స్థిరాస్తి వ్యాపారం ఎక్కువగా ఉన్న గ్రామాల్లో భూముల ధరలు అధికంగా ఉన్నాయని, అందుకే కొన్ని చోట్ల రైతులు వ్యతిరేకిస్తున్నారని ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ తెలిపారు.
అమరావతిలో మౌలిక వసతుల ప్రాజెక్టుల కోసం రెండో విడత భూ సమీకరణను ప్రభుత్వం ప్రారంభించింది. దీనిలో భాగంగా అమరావతి మండలంలో జరిగిన గ్రామ సభల్లో రైతుల నుంచి సానుకూలత వ్యక్తమైంది. తాడికొండ మండలం పరిధిలోని రైతులు మాత్రం ఆచితూచి అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. గరికపాడు, నిడుముక్కల గ్రామాల్లోని మెజారిటీ రైతులు భూ సమీకరణ విషయంలో సానుకూలంగానే ఉన్నప్పటికీ ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజీ చాలా తక్కువగా ఉందని అభిప్రాయపడ్డారు. ఎకరాకు 30,000 కాకుండా 60,000 రూపాయలు కౌలు ఇవ్వాలని కోరారు. భూములిచ్చిన రైతు కుటుంబాల్లో ఉద్యోగం ఇవ్వడం, వారి పిల్లలకు ఇక్కడి విద్యా సంస్థల్లో ఫీజు తగ్గించేలా చూడాలని విన్నవించారు.
రాజధానికి మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రప్ప రప్ప అంటున్నారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు, అంతే అంటున్నారు. ఆల్రెడీ 5 years ఇక్కడ రాజధాని లేకుండా 3 క్యాపిటల్ అన్నారు, రేపు 6 క్యాపిటల్ అంటారు. డెవలప్మెంట్ లేకపోతే గవర్నమెంట్ మారితే నా పిల్లలు చదువులు ఏమైపోవాలి, మేమేమైపోవాలి.
ఇప్పుడు ఉన్న పొలము మూడు బాతికి ఇచ్చి 30,000 తోటి తర్వాత ఈ ప్రభుత్వం ఉంటుందని గ్యారంటీ లేదు. తర్వాత ప్రభుత్వంలో మళ్ళీ మాకు ఎవరి చుట్టూ తిరగాలి, మాకు తిరిగే ఇది లేదు, చెప్పేవాళ్ళు లేరు. మేము ఎలాగ బతకాలి ఆ 30,000 తోటి? ఇవ్వాలని ఉంది, అభివృద్ధి చేస్తే మంచిదే.
Postal bank employees cooperative society పెట్టి నిడుముక్కల్లో ఒక 10 acres land కొన్నాము. దాన్ని తీసుకెళ్లి ఇప్పుడు లేమల్లే ఎక్కడో విలేజెస్ ఉన్నాయి, ఎకరం అక్కడ కోటి కూడా ఉండదు, తక్కువ ఉంటుంది. మరి కొంతమంది రైతులు అన్నారు వీళ్ళని తీసుకెళ్లి అక్కడ ల్యాండ్ వేయడం అనేది అది సమంజసంగా ఉండదు. అది గవర్నమెంట్ టేకప్ చేసి ఆ విలేజ్ వైజ్ కాకపోయినా క్లస్టర్ వైజ్ డెవలప్ అయిన విలేజెస్ ఒక 7-8 ఉంటే ఆ విలేజెస్ వాళ్ళకి ఒక ప్లేస్ లో, కొద్దిగా బ్యాక్వర్డ్ డెవలప్ కాని వాళ్ళకి వేరే చోట అట్లా ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
గుంటూరు అమరావతి హైవే పక్కన భూములు కాబట్టి మాకు హై ప్యాకేజీ పెంచమని మేము కోరుతున్నాము. పెన్షన్కి ఎలిజిబుల్ చేసి మాకు కూడా నెల నెల 10,000 పెన్షన్ ఇస్తూ ఎకరానికి 60,000 కౌలు ఇస్తూ ల్యాండ్ పూలింగ్లో 1600 గజాలు ప్లాట్ ఇచ్చి మా హైవే పక్కన ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి.
మా భూమి చాలా వాల్యూ గలది కాబట్టి ఏదైతే జరువు ప్యాకేజ్ ఉన్నదో ఎకరానికి 1450 గజాలు అది వర్తింపజేయమని చెప్పి మేము అడుగుతున్నాము. గ్రామాన్ని అలానే గ్రామాన్ని కూడా బాగా డెవలప్మెంట్ చేసి గ్రామంలో మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
కొలతలు ఏ విధంగా తీసుకుంటారు? పాస్బుక్ లో ఉన్న విధంగా తీసుకుంటారా, లేకపోతే అడంగల్ ప్రకారం తీసుకుంటారా, మళ్ళీ కొలిసి తీసుకుంటారా, ఏదో చెప్పండి అని అడిగామండి. సరే, ఆయన సొల్యూషన్ ఇచ్చారు, సాటిస్ఫై అయ్యాము. ప్రైవేట్ వెంచర్స్ ఉన్నాయి, వాటికి అనుమతి లేని వాటికి 65% ఇస్తాం. కొంచెం మీకు మాకు ఇంకా 80% ఇవ్వమని అడుగుతున్నామండి.
పొన్నేకల్లులో నిర్వహించిన గ్రామ సభలో గందరగోళం నెలకొంది. గుంటూరుకు సమీపంలో ఉండటంతో ఇక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పటికే ఎకరా భూమి 3 కోట్ల వరకు పలుకుతోంది. చాలామంది రైతులు భూముల్ని డెవలప్మెంట్కిచ్చారు. దీంతో భూ సమీకరణను రైతులంతా వ్యతిరేకించారు. గ్రామ సభ నిర్వహించవద్దని అధికారులు గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అభిప్రాయాలు చెప్పుకోవాలని అధికారులు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ప్రయోజనం లేకుండా పోయింది.
అధికారుల మాట ఎవరూ వినలేదు. గ్రామ సభే వద్దని నినాదాలు చేశారు. తమ గ్రామాన్ని భూ సమీకరణ నుంచి మినహాయించాలని వినతిపత్రం అందజేశారు.
కొన్ని వాళ్ళల్లో ఇస్తామంటున్నారు, కొంచెం పొలాలు రేట్లు తక్కువ ఉండే వాళ్ళల్లో ఇస్తామంటున్నారు, రేట్లు పెంచి ఉండే వాళ్ళలో ఏమంటున్నారు. అది మీకు ఇక్కడ చుట్టుపక్కల తాటికొండ, పొన్నకల్లు, నీడు మొక్కల వీళ్ళల్లో ఇవే జరిగేది. పిల్లలు చదువులండి. వాళ్ళ రాజధానిలో మీరు వీటికి వీటన్నిటికీ ఎకరానికి 50 లక్షల కాడికి ఇచ్చారు. వాళ్ళు అన్న రాజధానిలో వాళ్ళ పిల్లలకు ఫ్రీగా ఇవ్వట్లేదు, ఫ్రీ ఎడ్యుకేషన్ ఎవరికి ఇవ్వట్లేదు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఆడపిల్లలకి కట్నాల కింద ఇచ్చారు. ఇది 4 కోట్లు అమ్ముతుందయ్యా, మాకు 2 ఎకరాలు ఇస్తున్నాం అన్నారు. రేపు మరి మీరు తీసుకున్నారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవన్నీ ఇబ్బందులు దృష్టికొని పొన్నకల్ రైతులు ఎవరు ఇవ్వడానికి ఇష్టపడతలేదండి.
మొన్నటిదాకా పడ్డ పరిస్థితి ఏంటి, ఇబ్బందులు ఏంది? రైతులందరూ రోడ్ల మీద నుంచొని 200 మంది చనిపోయారు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎప్పుడు రోడ్డు చూడని వాళ్ళు కూడా ఆడవాళ్ళు రోడ్డు మీద నుంచోబెట్టి వాళ్ళందరూ చనిపోయేదా పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితిని వద్దు, ఈ భూములు తీసుకోవద్దు, ఉన్న వరకు డెవలప్ చేయండి. ఫ్యాక్టరీల వాళ్ళకి, ఇన్ఫోసిస్ వాళ్ళకి, విప్రో వాళ్ళకి ఇవ్వదలుచుకుంటే డైరెక్ట్ గా రమ్మనండి, వాళ్ళు మీటింగ్ పెట్టుకోమనండి. ఒక 100 ఎకరం కావాలి, 200 ఎకరం కావాలి, 10 మంది రైతులు కలిసి ఇస్తారు, డైరెక్ట్ గా అమ్ముకుంటారు. దానివల్ల రైతు బెనిఫిట్ పొందుతాడు.
ఈ భూమి తీసుకుంటే ఈ వ్యవసాయ రైతులు కానీ వ్యవసాయ కూలీలు కానీ ఎక్కడికి వెళ్ళి ఏం పని చేసి బతుక్కోవాలి, మళ్ళీ భూములు వచ్చేదాకా నెక్స్ట్ వీళ్ళ ప్రాసెస్ ఏంది, ఇవన్నీ విధి విధానాలు ఈ గవర్నమెంట్ ఇంతవరకు ఏ గ్రామ సభ మీటింగ్ లోనూ చెప్పలేదు. రైతులన్నీ వ్యవసాయ భూముల్లో వాణిజ్య పంటలు వేసి చాలా ఇబ్బంది పడి ఉన్నారు. ఇప్పుడు దాని నుంచి కొంచెం కోలుకుందామని ఒక ఒపీనియన్కి వచ్చే ప్లేస్ లో ఈ ల్యాండ్ పుల్లింగ్ అని పెద్ద బండరా ప్రభుత్వం వేయటం వల్ల ఇబ్బంది పడుతున్నారు. 151 సీట్లు 11 సీట్లు పడిపోయినట్టు 160 పడిపోవాలని నమ్మకం లేదు కదా, గవర్నమెంట్ మారదని నమ్మకం లేదు. ఆ ఉద్దేశం మళ్ళీ గవర్నమెంట్ గెలిచినప్పుడు ఏమన్నా ఆలోచించడానికి ఇష్టపడతారు. అప్పుడు దాకా గ్రామ సభ పెడితే ఇదే రిపీట్ అయితే వాళ్ళు మాట్లాడడానికి అవకాశం అయితే ఎవరు.
రైతుల అభిప్రాయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ తెలిపారు.
భూములు కోట్ల రూపాయలు విలువ చేస్తాం చేత రైతులు దీనికి అనుకూలంగా వద్దు, మేము మీరు ఎంత ఇచ్చినా మాకు తక్కువ ఖరీదే అవుతుంది అనేది వాళ్ళ అభిప్రాయం. ఇదంతా కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు అయిపోయింది. ఒక ఎకరం 3 కోట్లు 2 కోట్ల పైన అమ్ముకుంటున్నారు. అది ముఖ్యమైన కారణంగా నేను భావిస్తున్నాను. తప్పకుండా వీళ్ళ యొక్క కోరికలు ఏదైతే ఉన్నాయో అది తెలుసుకుందామని ప్రయత్నం చేశాను. కానీ వాళ్ళందరూ కూడా కాదు, మాకు కుదరదు, మేమందరం ఇబ్బంది పడతాం అనేది అన్నారు. ఒక పార్టీ కార్యకర్తలుగా కోరిన మేరకు ఒక నిమిషం ఆలోచించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ సమస్యలన్నీ తీసుకెళ్తాం.